Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. ఈరోజైతే ఒక యూస్ఫుల్ టిప్తో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను మీకు షేర్ చేసే ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుందండి. అందుకనే నేను మీకు ఈరోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనం ఏంటంటే ఇంట్లో మనం పూజ చేసుకునే ఈ పూజా సామాగ్రి అనేది ఎక్కువగా నల్లగా అయిపోతుంది, అలాగే జిడ్డుగా అయిపోతుంది కదండి. మనం ప్రతిరోజు శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మనకి వీలవ్వనప్పుడు, అంటే ఊరెళ్ళినప్పుడు లేదంటే మనకి పడనప్పుడు, అలాంటప్పుడు ఒక వారం 10 రోజుల వరకు మనం వీటిని ముట్టుకోం కదండి. అప్పుడు ఏమవుతాయంటే ఈ వెండి అలాగే ఈ ఇత్తడి వస్తువులు ఎక్కువగా నల్లగా అయిపోయి మనకి చాలా టైం పడుతుందండి అవి క్లీన్ చేయడానికి. అలా అని మీరు మన చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా, చక్కగా శ్రమ పడకుండా ఈజీ ప్రాసెస్లో మనం ఈ ఇత్తడి, ఈ రాగి వస్తువులని, అంటే ఈ పూజా సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేదే ఈరోజు మన వీడియో అండి. చూసారు కదా, నేను మీకు వీడియోలో లైవ్లోనే చూపిస్తున్నాను. అంత నల్లగా ఉన్న వాటిని ఇంత తెల్లగా ఎలా మార్చాను, అది కూడా చాలా ఈజీగా 10 మినిట్స్లోనే మనం వీటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. వీటికి ఇప్పుడు ఏం చేయాలి, ఎలాగా వీటిని క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. అంటే వీటిని రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా 10 మినిట్స్లోనే మనం వీటిని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లోనే చక్కగా. మీరు ఎలాంటి శ్రమ లేకుండా, మన చేతులకి ఎలాంటి హాని కలగకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మన వీడియో అండి. ఇంకా చాలా tips అయితే నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, అంటే వెడల్పుగా ఉన్న ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. దాంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. అంటే మీరు క్లీన్ చేసే పూజా సామాగ్రి ఎంత ఉందో చూసుకొని అంత చింతపండుని, అలాగే ఒక నిమ్మకాయ ముక్కని కట్ చేసుకొని అలాగ ముక్కలుగా చేసి ఈ వాటర్లో వేసుకోండి. ఈ వాటర్ కూడా ఏంటి అంటే ఒక 1 లీటర్ పైన వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే అవి నిండా మునగాలి కాబట్టి ఎక్కువగానే వాటర్ పడతాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 స్పూన్ ఇక్కడ బేకింగ్ సోడా, అంటే వంట సోడా తెలుసు కదండి, అది నేనైతే ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 స్పూన్ మనం యూజ్ చేసే సాల్ట్, అంటే ప్రతిరోజు మనం ఇంట్లో కూరల్లో వేస్తాం కదా ఆ సాల్ట్ అయితే ఇక్కడ ఒక 1 స్పూన్ నేను ఇక్కడ దీంట్లో యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే షాంపూ అండి. నేనైతే ఇక్కడ మీరా షాంపూని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇక్కడ మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను ఎలాగ చేయాలనేది. మీరు కూడా సింపుల్ ప్రాసెస్లో ఇలాగ చేసుకోండి. ఈ షాంపూని మొత్తంగా యాడ్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వస్తువులన్నీ కూడా, ఈ పూజా సామాగ్రి ఒకటి ఒకటి మొత్తం అంతా కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఒక 10 మినిట్స్ ఇలాగ మొత్తంగా మరగనివ్వండి. అంటే చాలా వరకు ఇది మరగాలండి. ఈ వాటర్ అనేవి అంత పవర్ఫుల్గా పనిచేస్తాయి. దీంట్లో వేసిన ప్రతి ఒక్కటి కూడా ఈ నల్ల వస్తువులని తెల్లగా మార్చడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి.
ఇక్కడ మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలాగ చాలా ఎక్కువగా మరగాలి. ఒక 10 or 15 minutes వరకు దీన్ని ఇలాగ మరగనిచ్చుకోండి. మరుగుతున్నప్పుడే మనకి ఈ కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఈ రాగి ఇత్తడి వస్తువులు ఏంటి అంటే గాలిలోనే అంటే మనం ఎంత తెల్లగా మార్చినా కూడా మళ్ళీ ఒక 2 డేస్కి ఇలాగ నల్లగా అయిపోతాయి. అంటే గాలితోనే అవి బ్లాక్గా మారడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఈ రాగి ఇత్తడి వస్తువులు చాలా నల్లగా అయిపోతాయండి. అందుకనే వీటిని ఇలాగ క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువగా చేతులకు శ్రమ లేకుండా చాలా ఈజీగా మనకి క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు చాలామందికి యూజ్ అవుతుందని నేను ఇక్కడ షేర్ చేస్తున్నానండి ఈరోజు. చూసారు కదా, ఇక్కడ 10 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగా మనకి ఈ వాటర్తోనే ఇది మొత్తంగా కూడా దీంట్లో ఉన్న జిడ్డు కానీ అలాగే నలుపు కానీ మొత్తంగా పోయి ఈ రాగి ఇత్తడి వస్తువులు చూసారా ఎంత తెల్లగా మారాయో, తళతళ మెరిసిపోతూ ఉన్నాయి. చాలామంది ఏంటంటే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలని తెలియక అలాగే వదిలేస్తుంటారండి. ఈ టిప్ అయితే చాలా వరకు మీకు యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బెస్ట్ రిజల్ట్ చూస్తారు. ఇలాగ మనం ఏంటంటే 2 డేస్కి ఒకసారి ఇలాగా మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే అప్పుడు ఇలాగ చేసుకున్నట్టయితే ఈజీగా మనకి అయిపోతుందండి. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర ఉన్న రాగి ఇత్తడి వస్తువులు ఎలాంటివైనా కూడా మీరు క్లీన్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో మీరు చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత తెల్లగా అయిపోయాయో. నేను ముందు చూపించాను కదా ఎంత నల్లగా మారిపోయాయో. నేనైతే ఒక వారం 10 రోజుల తర్వాత వీటిని తీయడం జరిగిందండి. అందుకని అంత నల్లగా బ్లాక్గా అంటే మరకలు పట్టిపోయి ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, నేను ఇది వాటర్లో ఉండి తీసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. అంటే చాలా వేడిగా ఉంటాయి కదండి, అది చల్లారిపోయిన తర్వాత మీరు ఇలాగ తీసుకొని మామూలు వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇంకా ఇలాగ మనకి ఇలా వచ్చేస్తాయి. ఇదేంటంటే చాలా నల్లగా అయిపోయాయండి ఇవి, నేను వాడక చాలా రోజులు అయిపోయింది. అందుకనే ఇలాగా మేము ఊరెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే వీటిని తీయడం జరగలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు తీసి చూసిన తర్వాత నాకు ఇవి చాలా జిడ్డుగా నల్లగా అయిపోయాయి కాబట్టి నేనైతే ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. నేను ఎప్పుడు కూడా ఈ టిప్పే ఫాలో అవుతాను. మీకు కూడా చాలా వరకు యూజ్ అవుతుందని నేను ఇక్కడ షేర్ చేస్తున్నానండి. మనకి ఏంటంటే ఫెస్టివల్స్ టైంలో అలాంటి టైంలో టైం వేస్ట్ అవ్వకుండా మనకి మన చేతులతో రుద్దే పని లేకుండా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుందండి. ఇలాగే మీరు కూడా తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. మీరు వెండి వస్తువులు కానీ బంగారు వస్తువులు కానీ అన్నిటినీ కూడా ఇలాగ క్లీన్ చేసుకోవచ్చండి. మీకు అవి కూడా ఎలా క్లీన్ చేయాలనేది కూడా నేను మీకు షేర్ చేస్తాను మన వీడియోలో. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి ఈరోజు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలా ఇత్తడి వస్తువులు అయితే మనం ఏంటంటే చింతపండు, నిమ్మకాయ ఇలాంటివి అన్నీ కూడా వేసి చాలా ఎక్కువగా రుద్దాల్సి వస్తుందండి తెల్లగా రావడం కోసం. కాకపోతే ఇక్కడ నేను మీకు చూపించిన ప్రాసెస్లో మీరు ఆ వాటర్తోనే మనం రుద్దాల్సిన పని లేకుండా వాటర్ వేసిన వెంటనే ఇలాగ తెల్లగా మారిపోతాయండి. మీరు ఒకసారి మీకు ఇక్కడ లైవ్లో నేను ఎంతో చూపించాను, అయినా కూడా మీరు నమ్మకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఇంత నల్లగా ఉన్న వాటిని అంత తెల్లగా ఎలా మార్చాను అనేది మీకు కూడా తెలుస్తుందండి. మీకు ఇక్కడ మళ్ళీ కూడా చూపిస్తున్నాను, ఇంత మరకలైపోయి ఇలా ఉన్న వాటిని అంత తెల్లగా మార్చడం ఎలాగా అనేది.